నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
Bathukamma సంబరాలలో పాల్గొన్న సరిత. జోగులాంబ గద్వాల జిల్లా సరిత ఎన్ఎస్ఐయు ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలు టీపీసీసీ ప్రచార committee joint convener Regulapati Ramya Rao, BC commissioner member Balalakshmi, OU Badugupeta మాజీ మైనర్ పార్టీ పారిజాత గద్వాల మాజీ జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్య, పారిజాత గద్వాల మాజీ యూత్ కాంగ్రెస్ నాయకులు ఇంద్రజ పాల్గొన్నారు.
ఏమేమి పువ్వు పువ్వే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి పువ్వు పువ్వే గౌరమ్మ, గుమ్మాడి కానుపునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మాడి చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కందమ్మ బిడ్డలు రాను ఓ నడుగులు తీరుద్ద ఆశలు ఘనమైన గొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
తారు గోరంటారు ఏమేమి పువ్వప్పునే
గౌరమ్మ, ఏమేమి కాయపునే తంగేడు పువ్వు పుని గౌరమ్మ, తంగేడు కాయ పువ్వే గౌరమ్మ.
గౌరమ్మ. తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు గాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కన్నమ్మ గుడ్డలు తారు ఓ నడుగు.